U P S C civil services ఎగ్జామినేషన్లో త్రీ స్టెప్స్ ఉంటాయి: Prelims, mains, interview. Prelims అనేది క్వాలిఫైయింగ్, ఇంటర్వ్యూ అంటే పర్సనాలిటీ టెస్ట్ అనేది రెండు వందల డెబ్బై ఐదు మార్కులకి. ఈ రెండింటి మధ్యలో ఉన్న మెయిన్స్ చాలా కీలక పాత్ర పోషిస్తుంది. పదిహేడు వందల యాభై మార్కులకి మెయిన్స్ ఎగ్జామినేషన్ ఉంటుంది. మెయిన్స్ ఎగ్జామినేషన్లో పాస్ అవ్వాలంటే ఏం చేయాలి అంటే, ఎవరైతే ఎక్కువగా రైటింగ్ ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళు మెయిన్స్ ఎగ్జామ్లో పాస్ అవుతారు. Prelims పాస్ అయిన తర్వాత మెయిన్స్కి చాలా తక్కువ టైం ఉంటుంది కాబట్టి పూర్తి స్థాయిలో ఆ టైం సరిపోదు. వీళ్ళందరి కోసం వన్ ఇయర్ పాటు, సిక్స్ మంత్స్ పాటు ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఉంటుంది అనమాట. మీకోసం అసలు ఆన్సర్ రైటింగ్ ఎవరైతే స్టార్ట్ చేయలేదో లేదా స్టార్ట్ చేసినా ప్రాపర్గా చేయలేదో వాళ్ళ కోసం పాలిటిక్స్ సంబంధించి ఈ ఇయర్కి సంబంధించి ఒక మోడల్ క్వశ్చన్ పేపర్ మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఫస్ట్ కామెంట్లో పింగ్ చేస్తాం. మీరు ఆ పేపర్ని డౌన్లోడ్ చేసుకుని ఇరవై క్వశ్చన్లు ఉంటాయి, పదో ఐదో పదిహేనో మీ ఇష్టం. ఈ ఇరవై నాలుగు గంటల లోపల చదివైనా సరే కొన్ని క్వశ్చన్స్కి చూడకుండా ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. అలా చేస్తే అసలు ఎగ్జామినేషన్ హాల్లో ఒక క్వశ్చన్కి ఆన్సర్ చేయాలంటే ఎలాంటి టెక్నిక్స్ తెలియాలి, ఎలాంటి నైపుణ్యం కావాలో అర్థమవుతుంది. జస్ట్ స్టార్ట్ చేయండి. వీటికి ఆన్సర్స్ ఎలా రాయాలో దాని టిప్స్, అంటే ప్రతి క్వశ్చన్కి పూర్తి స్థాయిలో ఆన్సర్ చెప్పలేకపోయినా ప్రతి క్వశ్చన్కి ఒక ఈ స్ట్రక్చర్ ఉంటే బాగుంటుంది. కొన్ని టిప్స్ మీకు ఒక చిన్న వీడియో ద్వారా ఎల్లుండి కల్లా పోస్ట్ చేస్తాను, ఇరవై ఎనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై కల్లా. ఈ లోపల నేను పెట్టిన క్వశ్చన్ పేపర్ని డౌన్లోడ్ చేసుకుని మెయిన్స్ క్వశ్చన్ పేపర్ జనరల్గా Prelims అందరూ చేస్తుంటారు, ఒకసారి ఒక నాలుగు క్వశ్చన్స్, ఐదు క్వశ్చన్స్, పది క్వశ్చన్స్ రేపు టైం చూసుకుని ప్రాక్టీస్ చేసి ఆన్సర్స్ రాసి పెట్టుకుని కొన్నిసార్లు మీరే రివ్యూ చేసుకోండి ఒకసారి. తర్వాత నేను చెప్పే టిప్స్ చూడండి. దానివల్ల కొంత మీకు ఎలా రాయాలో అలవాటు అవుతుందని ఆశిస్తున్నాను.